గొప్పగలది. ఆ అవకాశాన్ని మనము వినియోగించుకోవటము ఎంతో శ్రేష్టమైనది. దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఈ మాటలు మనము ఎప్పుడూ కూడా చదువుకుంటున్నాం. మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట! తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు. గనుక పరిపూర్ణ సౌందర్యము గల సీయోను ఆయన ప్రకాశిస్తున్నాడు. ఎందుకంటే మరి మన దేవుడు వేంచి కనిపెట్టుచున్నాడు. అగ్ని మండుచున్నది, ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుచున్నది. ఆయన తన ప్రజలకు న్యాయము తీర్చుటకే బలి అర్పణ చేత నాతో నిబంధన చేసుకున్న నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని. ఈ మాట బాగా ఆలోచించండి ప్రియులారా. తన భక్తులను తన భక్తులను సమకూర్చుడని మీది ఆకాశమును కింద భూమిని ఆయన హెచ్చరిస్తున్నాడు. భూమికి ఆకాశముకి. భూమి మీద జీవించి జీవించలేని మనుషులు ఎవరైనా ఉంటారా? ఆకాశము క్రింద లేకుంటే మనుషులు ఎవరైనా ఉంటారా? అందరూ కూడా ఆకాశం కింద ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు బలి అర్పణ చేత ఆయన మనందరి కొరకు ఏమయ్యాడు? బలి. ఆ బలి అర్పణ చేత నేను నా ప్రజలను రమ్మని నేను చెప్తాను. నేను ఎలాగ బలి ఇచ్చేసాను, బలి అయిపోయాను. నేను అయిపోయినటువంటి బలి మరి చేత వాళ్ళు రక్షించబడతారు. తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా నా దగ్గరికి రావాలి. నా దగ్గరకు వస్తే వారు రక్షణ పొందుకుంటారు. నా దగ్గర వారికి అద్భుతమైనటువంటి ఆదరణ ఉంది. భూలోకము శాశ్వతమైనటువంటిది కాదు. అయినప్పటికీ కూడా భూమికి కూడా హెచ్చరిస్తున్నాడు ఆయన. భూమికి హెచ్చరిస్తున్నాడు, ఆకాశానికి కూడా హెచ్చరిస్తున్నాడు. కొరకు అనేక మందిని సేవకులను ఏర్పాటు చేసుకోవడం మనం చూస్తున్నాం. కనుక ఆయన మనందరి కొరకు కూడా బలి అయ్యాడు. నేను బలి అయ్యాను, నా నన్ను విషయమైనటువంటి మరి ఉపమానము అంటే ఒక సామెతలాగా సాదృశ్యమైనటువంటి మాటలు మనకు తెలియపరిచారు ఆయన. ఈ మత్తయి సువార్త ఇరవై లోక రాజ్యము తన కుమారునికి
తన కుమారునికి పెండ్లి విందు చేసిన
పెండ్లి విందు చేసిన
ఒక రాజును పోలి ఉన్నది.
ఒక రాజును పోలి ఉన్న దేవుని.
ఇక్కడ మనము ఎక్కువ ప్రీతికరమైనటువంటి విషయాలని, అనేకమైనటువంటి శుభకార్యాలే కాదు, అద్భులోక రాజ్యం, పరలోక రాజ్యం. ఈ మాట మీకు అర్థమవును గాక. పరలోక రాజ్యము ఒక పెళ్లి విందుకు పిలిచినటువంటి ఒక రాజును పోలి ఉన్నది. బాగా అర్థమవును గాక. పెళ్లి విందుకు అనేసరికి మనం పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఉంటాం భూలోక సంబంధమైనటువంటి. కానీ ఇది యేసు ప్రభు చెప్పి పరలోకములో ఉంది. ఆ విందు మరి పిలవటానికి
ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు
విందుకు పిలవబడిన వారిని రప్పించుటకు అతడు
అతడు తన దాసులను పంపినప్పుడు
తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి.
వారు రానొల్లకపోయిరి. కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను,
కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను కొవ్వుల పశువులను వదిలి వధింపబడినవి అంతయు సిద్ధముగా ఉన్నవి, పెండ్లి విందుకు రండిని పిలువబడిన వారితో చెప్పుడని
ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది, పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను గాని
వేరే దాసులను పంపిన గాని
వారు లక్ష్యము చేయక
వారు లక్ష్యము చేయక
మరి ఒకడు తన వర్తకమునకును
మరి ఒకడు తన వర్తకమునకును ఏ విందది? పరలోకము. ఆ విందునకు పంపించేటప్పుడు రండి అందరూ పరలోకమునకు, పరలోకములో మంచి విందు మీకుంది. పరమైనటువంటి విందుకి తక్కువ మంది వచ్చారు. ఇది గమనించి మీకు అర్థమవును గాక. శరీరకరమైనటువంటి విందు అది మనకు ఎప్పుడు నువ్వు తిన్నా అది పాడైపోద్ది. ఎంత మనం తిన్నా ఆకలేస్తూనే ఉంటుంది. ఆకలేసినప్పటికీ కూడా మనకి ఆరోగ్యం రాకపోవచ్చు. చెడు
సంతుష్టి కలుగు చేయని దాని కొరకు
సంతుష్టి, తృప్తి, బలము, ఆరోగ్యము సమస్తము అనుగ్రహించిన దాని కొరకు
మీ కష్టార్జితమును.
మీ కష్టార్జిత ఈ యొక్క భూలోకమైనటువంటి విందులో మనం పాలు పంచుకున్నటువంటి రీతిగా ఎలాగుంటది అంటే మనకు చాలా బాధలు అనుభవిస్తూ ఉంటాం, బాగా మనము నింపబడతాం. అటువంటి విందుని విడిచిపెట్టి శారీరకమైనటువంటి విందు తాగడానికి, తినటానికి, ఏదో చేసుకోవటానికి మనం ఇలాంటి విషయాల్లో మనము ఆ శరీర కష్టాన్ని ఎందుకు పెడతారు? లోకంలో మనము శరీరంతో ఉన్నాం కనుక అనుభవించొద్దని లేదు. అనుభవించినప్పటికీ కూడా మంచి మంచి మాంసాలతో మంచి మంచి చక్కని ఆహారముగా నేను పెడుతున్నాను, అన్ని సిద్ధపరిచాను, అన్ని సిద్ధపరిచాను. ఎడ్లను క్రొవ్విన సేవకుల ద్వారా దేవుడు పిలుస్తున్నాడు.
సేవకుల ద్వారా దేవుడు ఎన్నో మాటలు మరి చెప్తున్నాడు. ఇందులోన తేడాలు ఉంటున్నారు, హేళనగా తీసుకుంటున్నారు, ఎందుకు పనికి మాలినటువంటి వాటిగా తీసుకుంటున్నారు. మనకు ఆకర్షించినటువంటి, ఆరోగ్యం ఇచ్చినటువంటి మాటల దూరమైనటువంటి విషయాలు, ఆత్మానుసారమైనటువంటి విందులు ఎలా ఉంటాయంటే చాలా మంది అనుభవిస్తున్నారు, ఎంతమందో ఉన్నారు. దేవునికి స్తోత్రం. మనం చాలా కథలు చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ ఇరవై ఐదో వచనంలో, ఇరవై ఐదో అధ్యాయంలో ఉన్నటువంటి మాటలు పది మంది కన్యకల కొరకు మనం చూస్తున్నాం. పది మంది కన్యకల్లో ఐదు కన్యకలు సిద్ధపడ్డారు, సిద్ధపడ్డారు. ఇంకా ఐదుగురు కన్యకలు సిద్ధపడలేదు. వారు సిద్ధపడారు కానీ దేవుని వాళ్ళు పొందుకోలేకపోయారు. ఈ రోజుల్లో అనేక మంది మన ఆలయాల్లో ఉండొచ్చు, అనేక మంది ప్రార్థనలు చేయొచ్చు, అనేక మంది అవసరతలు తీర్చుకోవటానికి ఎన్నెన్నో కార్యాలు. ఆ పరలోక విందు చాలా విలువైనటువంటిది. ఇక్కడ మనం సమకూర్చుకో అక్కర్లే. రేపటికి ఏం చేద్దాం, ఇప్పటికేం చేద్దాం, ఏటి తిందాం, ఎలా ఉందాం అని విచారించిన మేము సువార్తలు చేసినటువంటి రోజులు ఉన్నాయి. అదే విధముగా ఇప్పుడు ఆయా పట్టణాల్లో చూస్తే సువార్తకల్ని కొంతమంది కొట్టేస్తున్నారు, కొంతమంది ఏం చేస్తున్నారు, పిలుస్తున్నారు, రండి విందుకు రండి, విందుకు రండి, పరలోక రాజ్యానికి రండి అని పిలువబడుతున్నటువంటి వారు ఎంతమంది వస్తున్నారండి. చాలా బద్దకిస్తున్నారు దేవుని మాటలు. ఆ మాలో కలిగినటువంటి వారు లేకపోలేదు ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా కొంతమంది వచ్చినప్పటికీ కూడా నిర్లక్ష్యముగా కలిగినటువంటి వారు కూడా ఉన్నారు. కొంతమంది నిర్లక్ష్యముగా పూర్తిగా దేవుని యొక్క ఆలయానికి సాకులతో దేంతో మానేస్తున్నారు. ప్రేమ వెళ్ళకపోతే గేట్ తాళం వేసేస్తారు, గేట్ తాళం వేసేస్తారు. మరి భూలోకంలో సంతరించినటువంటి అనేకమైనటువంటి డ్యూటీలు ఉంటాయి. ఆరు గంటలకు గవర్నమెంట్ డ్యూటీ అంటే ఆరు గంటలకు రండి అంటే ఎన్ని గంటలకు వస్తారు? దేవుడి పిలుపులు, నేను బలి అర్పణ చేత నా ప్రజలను పిలుస్తున్నాను అని మీద ఆకాశముకి భూమికి దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే భూమి, మార్కు సువార్త పదవ అధ్యాయము పదిహేడు నుంచి చూద్దాం.
ఆయన బయలుదేరి మార్గమున
ఆయన బయలుదేరే మార్గము ప్రేమను నిత్య జీవము
నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయుదును?
జీవమునకు వారు వారసుడగుటకు నేను పాపాలు మోసుకున్నటువంటి వాడిని. దేవుడు చెప్తున్నాడండి, నేను పాపాలు మోసుకున్నటువంటి వాడిని కానీ నేను సద్భ సత్యమైనటువంటి నాలో లేదు.
నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకు.
నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలవద్దు ఉండి
ఇవన్నీ అనుసరించిన
ఇవన్నీ కూడా నేను అనుసరిస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బాగా గమనించండి. ఇవన్నీ కూడా నేను అనుసరిస్తూనే ఉంటున్నాను. వెంబడించు, నీకు దున్న ఉన్నటువంటి ధనాన్ని వేరే పంచే అని చెప్పేటప్పుడు ఆయన మంచి ధనవంతుడు, మంచి ధనవంతుడు కనుక యేసు ప్రభు అనుకుంటాం, నేను ఈరోజు అన్ని చేశాను, ప్రార్థన చేశాను, అది చేశాను, బైబిల్ చదివాను, బోధలు విన్నాను, అన్ని చేశాను. కానీ మనలో ఉన్నటువంటి పవిత్రుడు, పరలోకములో ఆయన ఉన్నతమైనటువంటి వాడు, పరలోకములో ఆయన ఏ యొక్క విషయానికి కూడా మంచి అద్భుతమైనటువంటి ఆనందం, లేకుంటే పేకాట దగ్గరికి వెళ్ళిపోదాం, లేకుంటే ఇంకో చేద్దాం అని అనుకుంటారు. కొందరైతే మరి మరి స్త్రీలలో కూడా అటువంటి వారు ఉండొచ్చు, ఉంటారు. ఎందుకంటే ఇష్ట అందరికీ కూడా మరి ఎలా ఉంటుందంటే చాలా విరోధంగా ఉన్నట్టు ఉంటారు. చూడండి ఇక్కడ మరి ఒకసారి చూద్దాం. సామెతలు ఆరు ఇరవై మూడులో చూసినట్లయితే, సామెతలు ఆరు ఇరవై మూడులో సొలొమోను చెప్పినటువంటి మాటలు అద్భుతమైనటువంటి మాట.
ఆత్మ దీపముగా,
ఆజ్ఞ దీపముగాను
ఉపదేశము వెలుగుగా
ఉపదేశము వెలుగుగాను ఉండును.
ఉండెను. శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు.
దేవునికి స్తోత్రం. శిక్షార్థమైన గద్దింపులు ఏం మార్గాలవి? అందరు చెప్పాలి, ఏం మార్గాలవి? అందుకు గద్దిస్తూ ఉంటారు. ఏటి బాబురావు ఎప్పుడు ఎలాగే చెప్తూ ఉంటాడు అని ఎవరు అనుకుంటారో తెలుసండి? ఎవరు అనుకుంటారు? ఈ ధనవంతులాగా విడిచిపెట్టినటువంటి వారు అనుకుంటారు. వాళ్ళలో ఉన్నటువంటి దోషాలు, వాళ్ళలో ఉన్నటువంటి కొన్ని దేవునికి విరోధమైనటువంటివి విడిచిపెట్టలేనటువంటి వారు మాత్రం ప్రతి ఒక్కరు బాబురావుని తిడతారు. బాబురావునే కాదు, ఏ సేవకుడిని తిడతారు. మీరు ఎక్కడ ఏ సేవకుడి దగ్గర కూడా బోధ ఆలకించండి, ఈ మాటలు వస్తూనే ఉంటాయి. ఏ ఏ ట్యూబులో నా బిడ్డలు నా దగ్గరికి రమ్మని చెప్పండి అని కింద భూమిని మీద ఆకాశమును ఆయన ఏం చేస్తున్నాడు? పిలుస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ నిత్య జీవానికి ఆయన మనల్ని పిలుస్తున్నాడు. ఆ ధనవంతుడిని నిత్య జీవానికి పిలిచి అనిపిస్తున్నానండి. నా తల్లిదండ్రులు ప్రేమిస్తున్నాను, పేదవారికి చాలా మంది పేదలకు బోల్డు భోజనాలు పెడతారు, దానివల్ల కూడా మనకు నిత్యరాజ్యము రాదు. కొంతమంది బోల్డు ధర్మాలు చేస్తారు, దానివల్ల లేదు. నీలో ఉన్నది మొదట ఆ మూల్యం తీయాలి, తీస్తే అప్పుడు నువ్వు నిత్య పరిశుద్ధతతో వెళ్ళారు, పరిశుద్ధతతో వెళ్ళారండి. వారి యొక్క దిమిటీలు వెలుగుతున్నాయి. మన హృదయాలు కూడా దిమిటీలాగా కూడా మనకి ఆ యొక్క దిమిటీలు ఏ విధముగా వెలిగిస్తూ మరి యేసు ప్రభు కొరకు, పెళ్లి కుమారుని కొరకు ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూచారో అటువంటి విధముగా మన యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆత్మలో వెలగాలి, వెలగాలి, వెలగాలి. ఏ దుష్టత్వం మనలోకి రానివ్వకూడదు. మనలో ఆత్మ దాన్ని కాల్చేయాలి. కాల్చేసి మనం ఎదురు చూసేటప్పుడు దేవుడు తప్పకుండా మనకు మరి చక్కనైనటువంటి మార్గంలో మనకు అన్ని సిద్ధపడతాడు. ఎందుకంటే ఆ యోహాను సువార్త పద్నాలుగులో అంటాడు, మీకు ముందుగా నేను వెళ్తున్నాను, మీకు అనేకమైనటువంటి నివాసములను ఏర్పరుస్తాడు. ఎవరికి ఏర్పరుస్తాడు? Very good. ఆయనను నమ్ముకొని వారి ఆత్మలు వెలిగించుతున్నటువంటి వారి కొరకు, భూలోకములో ఉన్నటువంటి దురాత్మలన్నిటినీ కూడా ఎదిరించినటువంటి వారి కొరకు ఆయన మంచి స్థలాలను ఏర్పరుస్తూ ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి యేసు శోధింపబడ్డాడు మన కొరకు, ఈ లోకానికి వచ్చి శోధింపబడ్డాడు. కనుక మనము దేవుని మాటలను వినాలి. మనము దేవుని మాటలను వింటూ దేవునిని మనము విసిగించకూడదు. దేవుని మాటలు విన్నట్టే ఉంటాము, మన పని మనదే. అవునా కదా? కొందరు అలా ఉంటారు ఉంటారు, మీరు కోపం కాదు. కానీ దేవుని పని మాటలు ఆలకిస్తాం, దేవుణ్ణి ప్రార్థిస్తాం, అన్ని చేస్తాం, మన పని మనమే చేస్తాం. అటువంటి వారికి శిక్ష తప్పదు, జాగ్రత్త. అటువంటి వారికి శిక్ష తప్పదు, ఏడింతల శిక్ష మరి పొందుకోవలసినటువంటి అవసరం ఉంటుంది. ఈరోజు దేవుడు మనల్ని ప్రేమించే ఈ మాటలు మనకు చెప్తున్నాడు. కనుక ఇక్కడ మరి మనం చూసుకున్నాం, ఇప్పుడు చదువుకున్నాం కదా, ఆహారం దాని కాని దాని కొరకు మీరు ఎలా మీరు రూకలిచ్చెదరు అని యెషయా యాభై ఐదు రెండులో చదువుకున్నా. మనకు మీ కష్టార్జితమని ఎందుకు వ్యర్థపరుచుకుంటారు? సారమైన దాని యందు మీ యొక్క మనస్సును పెట్టండి. దేవునికి స్తోత్రం. సారమైన దానిని మనస్సును పెడితే మీకు అద్భుతమైనటువంటి ఆదరణ ఉంటారు. ఏదో ఒక లొసుకండి, ఏదో ఒక ఇది ఉంటుందండి. ప్రతి ఒక్క క్రైస్తవులకి, ప్రతి ఒక్క బోధకుడికి, ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తున్నా. గనుక అటువంటివన్నీ కూడా పోవాలనే దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ఉద్దేశం. గనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ మనం చూసినట్లయితే మరి సిద్కియా విషయంలో ఇర్మియా గ్రంథంలో యాభై రెండు ఆరులో చూసినట్లయితే సిద్కియా కాలంలో ఇర్మియా ఐదు యాభై రెండు ఆరో వచనం,
నాలుగవ నెల నాలుగవ నెల తొమ్మిదవ దినమున క్షామము పట్టణంలో
నాలుగవ నెల తొమ్మిదవ దినమున ఆ క్షామము అంటే, క్షామము అంటే ఏంటండి? కష్టములు కదా క్షామము. క్షేమం అంటే సంతోషము. సంతోషము మనకు మరి ఎంతో అద్భుతమైనటువంటి ఆనందం. క్షేమం అంటే ఆనందము, సంతోషము. క్షామము అక్కడ ఒక అక్షరంలోనే పోతుంది. క్షామము అంటే కష్టాలు, బాధలు, జబ్బులు, ప్రమాదాలు, ఇవన్నీ. కనుక చదువు మొదటి నుంచి.
నాలుగవ నాలుగవ నెల
నాలుగవదిగా
తొమ్మిదవ దినమున క్షామము
తొమ్మిదవ దినమున ఆ క్షామము
పట్టణంలో హెచ్చుగా ఉన్నప్పుడు లేకపోయెను.
దేశ ప్రజలకు ఆహారము లేకపోయింది. ఎందుకంటే ఆ క్షామము, కష్టాలు, బాధలు చేయవు దేవునిని వెనకబెట్టినటువంటి వారు ఉన్నారు కనుక. దేవుని వెనకబెట్టినటువంటి వారికి క్షామములు అంటే కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా భయంకరమైనటువంటి సూచనలు తగలక తప్పవన్నమాట. ఆ తర్వాత
పట్టణ ప్రాకారము పడగా
పట్టణ ప్రాకారములు పడగొట్టబడగా
సైనికులందరూ పారిపోయి
ఆ అందరూ పారిపోయి ఆ
రాజు ద్వారపు దాపైన రెండు గోడల మధ్యనున్న ద్వారపు మార్గమున రాత్రి యందు పట్టణంలో నుండి బయలుదేరి.
ఆ ఆ ఆ పట్టణములో బయలుదేరి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుణ్ణి విడిచి తిరిగినటువంటి వారి యొక్క స్థితులు ఏ విధముగా ఉంటున్నాయి అనేది మనకి ఇక్కడ బయలుపరచబడినటువంటి విధానమును మనము చూసుకోవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. దేవుడు ఎంతో ఉత్తమమైనటువంటి వాడు, ఎంతో నమ్మకమైనటువంటి దేవుడు, మనలను ఆదరించినటువంటి మన దేవుణ్ణి మనం ఎప్పుడు కూడా దూరపరుచుకుంటే మనకు ఏమవుతుందండి? క్షామము. ఏం కలుగుతుంది మనకి? క్షామము. ఇక్కడ చెప్తున్నాను చూడండి, నాలుగవ నెల తొమ్మిదవ దినమున క్షామము పట్టణములో హెచ్చుగా నున్నప్పుడు దేశ ప్రజలకు ఆహారము లేకపోయెను. ఆ దేశ కనుక అటువంటి పరిస్థితిలో మరి వారికి ఎన్ని కష్టాలో చేయి చివరికి ఆహారాన్ని కూడా నోచుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. మా పితరులు, నాకు చిన్నవాళ్ళు నేను అయినప్పటికీ నా బాగా గుర్తు, మన తాతలు మా తండ్రులు ఎన్నో కష్టాలు పడ్డారు, భయంకరమైనటువంటి కష్టాలు పడ్డారు. కష్టాలు పడి తిండికి నోచుకోలేనటువంటి స్థితులు ఆ రోజులు ఉండేవి. కానీ రాను రాను దేవుని యొక్క భక్తులు ప్రార్థనా పరులు ఎక్కువ అవటం, విస్తారమైనటువంటి దేవుని యొక్క ఆశీర్వాదములు కుమ్మరింపబడ్డాయండి. దేవునికి స్తోత్రం. కష్టాలు పోయాయి. ప్రియులారా గమనించండి, ప్రార్థన లేనటువంటి రోజుల్లో జాకర్లు దుష్టత పారిపోయాయి. దేవునికి స్తోత్రం. అవన్నీ కూడా అంతరించిపోయాయి. ఇప్పటికి ఎందుకు తెలిసి అంతరించిపోయాయి? నీలో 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 నాలో అందరిలో ప్రార్థన ఉంది, అందరిలో దేవుడు ఉన్నాడు. ఆ దేవుడిని మనము మనము చిక్కించుకోవాలి. దేవుడు ఎప్పుడైతే దేవునికి మనం దూరం అయితే ఏమవుతుంది మనకి? క్షామమే, క్షేమం ఉండదు, కష్టాలే, మనకు సుఖాలు ఉండవు. మనకు సుఖాలు ఉండాలంటే మన ఆత్మలు ఎప్పుడు కూడా దేవునిలో వెలుగుతుండాలి. ఇక్కడ హోషేయ నాలుగో అధ్యాయము ఏడవ వచనంలో చూసినట్లయితే, తమకు కలిమి కలిగిన కొలిది వారు నా ఎడల అధిక పాపము చేసిరి గనుక వారి ఘనతను నీచ స్థితికి మార్చుదును అని దేవుని యొక్క మాటను ఇక్కడ హోషేయ భక్తుడు చెప్తున్నారు. ఏం చెప్తున్నాడో చూడండి, తమకు కలిమి కలిగిన కొలిది వారు నా ఎడల అధిక పాపము చేసిరి. వారికి కలిమి కలిగేసరికి అధిక పాపాలు ఎక్కువ చేస్తూ ఉంటారు, మర్చిపోతారు దేవుణ్ణి కదా. పాపం చేసిరి గనుక వారి ఘనతను అని ఇక్కడ చెప్తున్నాడు. అదే హోషేయలో ఐదో అధ్యాయము రెండో వచనంలో చూసినట్లయితే,
వారు బుద్ధి లేకుండా తిరుగుబాటు చేసిరి గనుక
వారు మితి లేకుండా తిరుగుబాటు చేసిన గనుకనే
నేను వారినందరినీ శిక్షింతును.
వారినందరినీ నేనేం చేస్తాను? శిక్షిస్తాను. తిరుగుబాటు చేసినటువంటి వారిని నేను ఏం చేస్తాను? శిక్షిస్తాను. ఈ మాటని మనం ఎప్పుడు చదువుకుంటా ఉంటాం. జకరయ్య తండ్రి జకరయ్య ఒకటో అధ్యాయము మూడో వచనంలో చూసినట్లయితే, నీవు వారి
యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా, బాగా ఆలకించండి, సెలవిచ్చినది ఏమనగా,
సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన యెడల
మీరు నా తట్టు తిరిగిన ఎడల
నేను మీ తట్టు తిరుగుదునని
నేను మీ తట్టు తిరుగుదును. దేవునికి స్తోత్రం. ఇంత చక్కని మాటలండి మనకు భరోసా ఇస్తున్నటువంటి మన దేవుడు. మనము మన తట్టు తిరుగుతాడు, తప్పకుండా మన తట్టు తిరుగుతాడు. కనుక తిరుగుదునని
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం. కనుక మనం ఎవరి తట్టు తిరగాలండి? లోకము తట్టు మనం తిరగకూడదు. లోకములో ఉన్న వాటి చెడ్డవారిని చూసి మనం మోసపోకూడదు. ఎందుకంటే దేవుడు ఆ చెడ్డవారిని చూసిన తర్వాత ఆయన కోపం ఉంటది, ఆయన మారాలని చూస్తుంటాడు. కానీ వారికి తగిన మూల్యములు ఉంటాయి. ఆ మూల్యములు మనకు అనుభవించడానికి వీలు లేదు. వెనుకనే మత్తయి సువార్తలో యేసు ప్రభు వారు ఐదు నలభై ఐదులో చెప్తున్నారు, ఆయన చెడ్డవారి మీదను మంచి వారి మీదను తన సూర్యుని ఉదయింప చేసి. అనీతిమంతులుగా ఉండాలా, నీతిమంతులుగా ఉండాలా? నీతిమంతులుగా మనం జీవిస్తే ఎంతో ధన్యతలు ప్రతి ఒక్కరు కూడా పొందుకుంటారు. అయితే ఐదో మత్తయి ఐదులోనే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఏదంటే, ఒక పురుషుని మోహముతో చూపు ప్రతి స్త్రీయు ఆ అప్పుడే తన హృదయం బాగుంటాడా అని అనుకుంటూ ఇటువంటివన్నీ ఇలా ధనవంతుల్లాగా, ధనం విడిచిపెట్టలేనటువంటి వాళ్ళలాగా, పాపపు జీవితాలు విడిచిపెట్టలేనటువంటి మనుషులు కూడా మనలో లేకపోలేదు.
అప్పుడే తన హృదయమందు
గనుక మనము ఎప్పుడైతే చెడ్డ చేసినట్లే గనుక అటువంటివన్నీ కూడా మనము విడిచిపెట్టవలసినటువంటి అవసరత ఉంది. గనుక ప్రియులారా గమనించండి, మరి ఇక్కడ ఉన్నట్టు నీ కన్నులు అటు ఇటు తిరగనీయకము. మరి ఎలా వెళ్ళాలా? తిన్ననిగా వెళ్ళాలి. తిన్ననంటే దేవుని తట్టే. దేవునికి స్తోత్రం. నీ కన్నులు దేవుని తట్టే చూడాలి. గనుక దేవుని తట్టు చూసినప్పుడు అక్కడ నీ దగ్గర ఏలుబడి చేస్తున్నటువంటి అపవాది ఏం చేస్తాడు? పారిపోతాడు. ఇంకొక మాట మనం చూసినట్లయితే యోహాను సువార్త తొమ్మిది ముప్పై ఒకటిలో చెప్తున్నాడు యేసు ప్రభు, దేవుడు పాపులు మనవి ఆలకింపడని ఎరుగుదుము. దేవుడు పాపులు మనవి ఆలకి, ఈ మాట మీకు బాగా అర్థమవునుగాక.
జవాబు లేదండి. గనుక ఇక్కడ మనం చెప్పు నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుతుంది. ఎవరైనను దేవభక్తుడై లేదంటే దేవభక్తురాలై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. దేవునికి స్తోత్రం. దేవుని చిత్త ప్రకారముగా ఎవరు నడుచుకుంటారో వారికి దేవుడు కనికరిస్తాడు, ప్రేమిస్తాడు. ఆ మనవిని అంటే ఆ యొక్క మరి అడిగినటువంటి మాటకు మనకు జవాబిస్తాడు. కనుకనే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సామెతల్లో చెప్తున్నాడు. సామెతలు ఏడవ అధ్యాయము ఒకటి రెండు మాటలు చూసి ముగించుకుందాం, చూద్దాం. సామెతలు ఏడవ అధ్యాయము ఒకటి రెండు. నా కుమారుడా లేదు నా కుమార్తె, నా మాటలను
నా మాట మనస్సును ఉంచుకొను, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొను.
మనస్సున నుంచుకునుము, నా ఆజ్ఞలను నీ ఎడల
నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన యెడల
నీ కనుపాప వలె నా ఉపదేశములు కాపాడని ఎడల నీవు బ్రతుకుదువు.
నీవు బ్రతుకుదువు.
దేవుని స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పిలుపులు ఎంతో అద్భుతమైనటువంటివి. కనుక ఆయన బలి, ఆయన మన కొరకు మన పాపాలన్నిటి కొరకు బలి అయినటువంటి దేవుణ్ణి మనం విసిగించకూడదు, ఆయనకి ఇసిగించకూడదు, ఇసుగుదల చేయకూడదు. ఇసుగుదల లేకుండా మరి మనము ఏం చేయాలి? ఆయనకి ఇష్టానుసారముగా ఉండాలి. ఐదుగురు కన్యకలు వారి దివిటీలు చక్కగా వెలిగించుకొని దేవుని దగ్గరికి వెళ్ళారు. ఎలాగో అదే విధముగా మనము కూడా ఏం చేయాలి? మన ఆత్మలనే దివిటీలను వెలిగించుకొని ఒక ఒక సెకండ్ ఒక సెకండ్ ఇప్పుడు మనకు అంత్య దినములు వచ్చేటప్పుడు విపరీతమైనటువంటి శ్రమలు సంభవిస్తాయి.
చీకటి ముగింపు
మీద చదువుకుంటే చదువుచ్చిన వాళ్ళకి బాధలు ఇస్తారు. అది చలికాలం ముందైనా వేసుకొని లోకానుసారంగా తిరిగినటువంటి వారు ఎలా ఉంటారో ఇక్కడ వ్రాయబడింది. చూద్దాం. ఆ దినమున
శ్రమ ముగిసిన వెంటనే
శ్రమ ముగిసిన వెంటనే మనకు తొమ్మిది నవగ్రహాలు ఉన్నాయి. తొమ్మిది నవగ్రహాల శక్తులు అన్నీ అన్ని కూడా కదిలింపబడును.
అప్పుడు మనుష్య కుమారుడు.
అప్పుడు మేఘారూఢుడే, మేఘారూఢుడే అంటే చాలా కోపము, ఉద్రేకము, చాలా పౌరుషంతో, అయ్యో ఇన్ని సంవత్సరాలు అతను ఎంతో ప్రయత్నిస్తాడు. ప్రయత్నించేటప్పుడు చెప్పి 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 వినకపోతే ఏం చేస్తాడండి? సెపరేట్ వినకపోతే ఏం చేస్తాడు? ఇంకా చేసేవారు తెలుసండి. మరి అతనైతే రబ్బర్ బెల్ట్ ఉంది కాబట్టి రబ్బర్ బెల్ట్ పడాలు కూడా ఇప్పటికి మా బామ్మడికి చనిపోయినా సరే ఇక్కడ మచ్చలు ఉన్నాయి. మేఘారూఢుడే వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు. సకల గోత్రముల వారు.
ఎప్పటి నుంచి ఆ బాదుకోవడం లేకుండా ఉండాలంటే మనం ఎప్పుడు కూడా మన ఆత్మలు దేవుని కొరకు వెలిగించుతూనే ఉండాలి. దేవునికి స్తోత్రం. గుండెలు కొట్టుకుంటారు, గుండెలు బాదుకుంటారండి. తస్మావారు ఏమవుతారు చూడండి. మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును. దేవునికి స్తోత్రం. తన దూతలను భూమి మీదకి పంపుతాడు. దేనికి పంపుతాడంటే తన ప్రజలను రక్షించడానికి, తన కొరకు దివిటీలు ఆత్మను వెలిగించినటువంటి వారిని రక్షించడానికి ఆయన పంపుతూ వారు ఆకాశము యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు
ఈ చివరి నుండి ఆ చివరి వరకు పోగు చేతురు.
ఆయన ఏర్పరచుకుని వారిని పోరు పోగు చేతురు. దేవునికి స్తోత్రము. అందరూ చెప్పండి దేవునికి స్తోత్రం. మాటలు ఆలకించిన వాళ్ళే చెప్పండి, మాటలు ఆలకించిన వాళ్ళు చెప్పవసరం లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ రోజు తను ఏర్పరచుకున్నటువంటి మనుషులు నలుదిక్కుల నుంచి ఆ దూతలు వచ్చి పోగు చేస్తాయి. కనుకనే మనం ఆకాశము భూమిని సాక్ష్యము పెడుతున్నాడు. ఆయన దేనికి పెడుతున్నాడు? సమస్తమైనటువంటి ప్రజలను ఆకాశమును భూమిని పెట్టడమే కాక తూర్పుని పడమటిని ఉత్తరని దక్షిణ దక్షిణమును కూడా ఆయన మరి చెప్తున్నాడు, మనకు చెప్తున్నాడు పిలవమని, దేవుని ప్రజలను పోగు చేయమని, నా బిడ్డలను పోగు చేయండి, తూర్పు మొదలుకొని పడమటి వరకు, ఉత్తరం మొదలుకొని దక్షిణ వరకు నలుదిక్కులు పిలవండి అని చెప్తున్నాడు. ఆ నలుదిక్కులలో ఎవరైతే ఆత్మలు వెలుగుగా ఉంటారో వారందరినీ కూడా తన దూతలు వచ్చి ఏరుకొని వెళ్ళిపోతాయి. దేవునికి స్తోత్రం. తర్వాత ఉన్నటువంటి వారందరూ కూడా ఏం చేస్తారు? గుండెలు బాదుకుంటారు. ప్రయోజనం ఏంటుందండి? అందుకనే ఈరోజు మరి చక్కనైనటువంటి దేవుని సరి చేసుకొని దేవుని కొరకు మనం జీవించినటువంటి దినాలన్నీ కూడా దేవుని కొరకు జీవించాలి. కానీ పాపము కొరకు జీవించకూడదు, అపవిత్రత కొరకు జీవించకూడదు, అన్యాయం కొరకు జీవించకూడదు. ఈ రోజుల్లో అపవిత్రత, అన్యాయము, పాపము ప్రపంచంలో పరిగెడుతుంది పరిగెడుతుంది చాలా వరకు పరిగెట్టడమే కాక ప్రమాదాలు కల్పిస్తుంది. అవి ఎవరు కూడా గ్రహించలేకపోతున్నాం. గనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ పిలుపులు, దేవుని యొక్క పిలుపులు ఈరోజు దేవుని యొక్క సేవకులతో, దేవుని యొక్క గొప్ప మాటలతో, రేడియోల ద్వారా, ఆకాశవాణి ద్వారా ఎన్నో ఎందరో దేవుని మాటలు వినిపిస్తూ ఉంటే ఎవరు కూడా వింటం లేదు. ఏ వింటారు తెలుసండి? సీరియల్, సినిమాలు యొక్క సేవకుల యొక్క మాటలు వింటే ఎంతో అద్భుతంగా ఉంటాయి. అందరూ కూడా వారి యొక్క జీవితాలను దేవుని యొక్క సేవకు సమర్పించుకునేటువంటి దేవుని దూతలు ఉన్నాయండి. అనుభవిస్తూ మరలా దిగజారిపోతున్నారు. ఇటువంటి వారు ప్రపంచంలో అనేక మంది ఉన్నారు. అటువంటి వారిగా మనం ఉండొద్దు. మరి మీకు ఇక్కడికి వచ్చినటువంటి వారు మీరందరూ కూడా దేవుని పోయినటువంటి కొవ్వొత్తులు వచ్చి వెలిగించుకుంటాయి. దేవునికి స్తోత్రం.
వెలుగుతున్నటువంటి కొవ్వొత్తికి ఆరిపోతున్నటువంటి కొవ్వొత్తు లేదంటే కొత్త కొవ్వొత్తులకు కూడా మనం వెలిగిస్తాలతో మనము మరి ఈ భూలోకంలో జీవించినంత కాలం కూడా ఉండాలని, దేవుని కొరకే ప్రాధాన్యత మనం కలిగి ఉండాలని హెచ్చరిస్తూ ఈ కొద్ది మాటలతో ముగిస్తున్నాం. దేవునికి స్తోత్రం. ఓకే, మరణించిన నీ కొరకే అట్టి రీతి జీవితాలను మాకు అనుగ్రహిస్తూ మీ ఘనతకు ప్రభావానికి నడిపించండి. అందరైతే ప్రభా ఈ లైవ్ లో చూస్తున్నారో వారందరి కుటుంబాలను కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం. వారందరి పైన కూడా నీ కనికరములు ప్రమోదించండి. ఏ గృహాలలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ యొక్క శోధన ఉన్నా నీ యొక్క అగ్నితో కాల్చివేయమని ప్రార్థిస్తున్నాం. నాయన తక్షణమే కుటుంబాలు రక్షణ పొందుకుని నీ వెలుగులో ప్రకాశింపజేసి నాయన మీ ఘనతకు ప్రభావానికి నడిపించుకోమని ఏ పరిశుద్ధ నామంలో మరి మరి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి.